Hello beautiful people, welcome back to our channel Nandini1432. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఈ ఛానల్కి మొదటగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియో దేని గురించి అంటే, రీసెంట్గా నంగునూరు నల్లపోచమ్మ దగ్గరికి వెళ్ళినామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి సిద్దిపేట జిల్లా నంగునూరు విలేజ్లో ఉంది. చాలా ఫేమస్ నల్లపోచమ్మ అమ్మవారు. ఇక్కడ అందరూ ఎవరైనా మొక్కులు మొక్కుకుంటే అమ్మవారికి బోనం చేసి పట్నాలు వేసి ఇట్లా చేసుకుంటారు అనమాట. అయితే మాకు కూడా ఒక చిన్న మొక్కు ఉండే, దాన్ని చేసుకోవాలని చెప్పి మేము కూడా వెళ్ళినుండే థర్స్డే రోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, అక్కడికి వెళ్ళగానే ఇక అక్కడంతా ఓపెన్ ఏరియా అనమాట. ఇంకా ఆల్రెడీ ఎవరో పొయ్యిలు పెట్టుకున్న దాన్ని మళ్ళీ మేము రీయూజ్ చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బోనం జల్లించిన తర్వాత మనకి యాటలు గిన్నె కోస్తారు అమ్మవారికి. సో తెలంగాణలో ఇట్లనే అయితే చిన్న చిన్న దావత్లు. ఇట్లా పోషమ్మకి 2 బోనాలు అండ్ అక్కడ ఎల్లమ్మ గుడి ఉంది అనమాట. ఎల్లమ్మకి ఒక బోనం తీసినాం. పోషమ్మకి బెల్లంతో అండ్ పసుపు అన్నం వండినాము. ఇంకా ఎల్లమ్మకి కూడా పసుపు అన్నం వండినాము. సో వీడియో చూస్తున్న వాళ్ళకి ఈ టెంపుల్ ఎవరికైనా ఐడియా ఉంటే కింద కమెంట్ పెట్టండి. తర్వాత ఇంకా బోనాలు అయిన తర్వాత నేనే ఊదిస్తున్నాను అనమాట. అక్కడ అంత క్రౌడ్ ఏమి ఉండదు, కానీ ఆ రోజు థర్స్డే అయ్యేసరికి కొంచెం ఎక్కువ మందే వచ్చినారు. ఓపెన్ ఏరియా అయ్యేసరికి గాలి అదంతా కొంచెం ఎక్కువ. ముగ్గురు దేవతలు కాబట్టి ఇంకా 3 బోనాలు కాబట్టి ఇంకా అదంతా రెడీ అయ్యేసరికి కొంచెం ఎక్కువనే టైం పట్టింది. వేపకొమ్మలు అట్లా బాగా పెట్టేసిన నేను, ఎందుకంటే మంచిగా లుకింగ్ మంచిగా కనబడతాయి అని చెప్పి. ఇంకా అయిన తర్వాత వీటిని డప్పులు అక్కడ ఎక్కువ లేకుండే, సో నార్మల్గా ఎత్తుకొని పోయినాము. గాలికి అసలు ఆగట్లేదు, అసలు ఫుల్ గాలి వచ్చేస్తుంది. ఇల్లు లాంటిది అయితేనేమో ఉంటుంది కదా, ఇక్కడ గాలికి అసలు అన్ని కొట్టుకోవడే ఉన్నదన్నమాట. 3 బోనాలు రెడీ అయిపోయినాయి. ఇంకా దీపాలలో బియ్యం ఎందుకు పోస్తారంటే, దీపాలలో మనము దీపంతలు పెడతాం కదా, అవి అటు ఇటు కదలకుండా, దీపం అటు ఇటు కదలకుండా ఉండడానికి దీపాలలో బియ్యం పోస్తారనమాట. అండ్ ఇంకా కాళ్ళకి పసుపు గంధం అంతా రాసుకున్నాం బోనాలకు పోయేటప్పటికి. ఇంకా అమ్మవారికి మేము ఒడి బియ్యం పోస్తా అని మొక్కుకున్నాం అనమాట. సో దాని గురించి మా అమ్మ వడి బియ్యం కలుపుతుంది. లెక్క ప్రకారం అయితే 5 మంది వడి బియ్యం కలుపుతారు కదా, అక్కడ ఎవరు రాకుండే మా అక్కలందరూ లేట్ వచ్చేసరికి ఇక మా అమ్మని ఒక్కటి కలపాల్సి వచ్చిందనమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాము. అప్పటికే 1 o'clock అయిపోయింది. మా పిల్లలందరూ ఆకలి ఆకలి అని వరుతున్నారు కాబట్టి ఇక తొందర తొందర తీసుకెళ్ళిపోయినాం.
మా అక్కలు బోనాలు ఎత్తుకొని వెళ్తున్నారు. నల్లపోచమ్మకి ముందు ఆటను కోస్తాను మొక్కినాం కాబట్టి కోసినాము. బోనాలు సమర్పించుకున్న తర్వాతనే ఈ ఆటను కోయాలన్నమాట అమ్మవారికి. ఇంకా నల్లపోచమ్మకి ఎవరైనా పట్నం వేయాలని మొక్కుకుంటే ఇక్కడ పట్నాలు కూడా వేస్తారనమాట. మాకు అలాంటి మొక్కేం లేదు కాబట్టి మేము పట్నాలు ఏమి వేయలేదు. ఇది వేరే వాళ్ళు వేసిన పట్నాలు, నేను జస్ట్ వీడియో తీసుకున్నాను. ఈ అమ్మవారేమో ఎల్లమ్మ అనమాట. ఈ అమ్మవారు నల్లపోచమ్మ చాలా అంటే చాలా ఫేమస్. చాలా మంది వస్తారు ఇక్కడికి ఆదివారము గురువారము అట్లా. ఇక్కడ మా అమ్మ ఒడిబియ్యం పోస్తాను మొక్కింది కాబట్టి అమ్మవారికి ఒడిబియ్యం పోస్తుంది. ఇవన్నీ కొన్ని పద్ధతులు చాలా ప్లేసుల్లో పాటించరు, కానీ పాటించే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా ఇలాంటివి చేసుకుంటేనన్నా ఫ్యామిలీస్ అందరూ కలవడము, సంతోషంగా ఉండడం అట్లాంటివి జరుగుతాయి. ఇంకా అన్నీ అయిపోయినాయి. బోనాలు సమర్పించుకున్న వడి బియ్యం పోసిన తర్వాత ఇంకా వంట కార్యక్రమం మొదలైందన్నమాట. ఆల్మోస్ట్ 2:30 3 అయిపోయింది వంట అయ్యేసరికి. మనమే చికెన్ వండుతున్నాం అక్కడ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Chicken fry అన్నమాట ఇది. చూడడానికి బాగుంది కదా.
తింటే కూడా బాగుంది. ఘాట్ ఘాట్ కారం.
నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా దీపు, మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆపినావు కదా అది.
అది ఆపినా కదా మ్యూజిక్ ఇస్తుంది. ఆపండి మీరు. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది చికెన్. ఇంకా వేస్తారు గట్టిగా. ఇక ఆల్మోస్ట్ ఇక అందరు తిన్నారు, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయినారు. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. వీలైతే వేరే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బోల్పాలతోటి మటన్ కర్రీ బాగుంటుందని మా వాళ్ళు చెప్తే నేను ట్రై చేసిన, కానీ నాకు అంత పెద్దగా నచ్చలేదు. ఫస్ట్ టైం తిన్నా అనమాట. ఈ ఏరియానే మేము వెళ్ళినది Nangunoor నల్లపోచమ్మ. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ పెట్టండి. బాగుంటుంది లొకేషన్. అమ్మవారు కూడా చాలా ఫేమస్ అనమాట. మనం మొక్కుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుందని అంటారు. Thank you అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Thank you all. Thank you so much.